కోటన్న నేను సినిమాల్లోనే కాదు బయట కూడా ఒంటరిగా కలిసినప్పుడు కూడా ఫోన్లో మాట్లాడుకున్నప్పుడు కూడా ఆ సెటైర్లు యాజ్ ఇటీజ్గా సినిమాల్లో ఎలాగైతే ఈ ఫామ్ ముంగేసరాగా అలాగే ఉండేది నేను నిన్నగా మొన్ననే ఫోన్ చేశాను సాయంత్రం మొన్న సాయంత్రం ఒక షూటింగ్ సందర్భంగా ఫోన్ చేస్తే ఎక్కడ అన్నాడు దగ్గర ఉన్న అన్నా అరే ఎప్పుడు వస్తావు అంటే రేపు వస్తా అన్న అంటే చాలా బాగా మాట్లాడాడు మామూలు జోగు అయ్య ఆ సార్లు ఏవో ఇవన్నీ ఉంటాయి కదా బాయి ఆ సెటైర్లతోనే మాట్లాడుకున్నాము ఒక రెండు నిమిషాలు నాకు షార్ట్ రెడీ అన్న నేను సాయంత్రం మాట్లాడతాం మళ్ళీ అని సాయంత్రం చేశాను చేస్తే పడుకున్నారు అదేదో మందు వేశాడు డాక్టర్ గారు అని చెప్పారు పెద్దమ్మాయి చెప్పింది హోటల్లో పెద్దమ్మాయి సరేలే నేను రేపు వస్తున్నాను చెప్పు లేకుంటే ఎల్లుడు పొద్దున్న వస్తానమ్మా అని చెప్పిన రమ్మన్నాడంట కానీ నేను వచ్చేసరికి ఆయన లేడండి వెళ్ళిపోయాడు వస్తే ఎంతో ఎంతో సంతోషంగా రారా రారా బోరగడుతుందిరా అనేవాడు ఇప్పుడే మయిగా పడుకున్నాడు సొంత అన్న తమ్ముడు కోటన్నకో తమ్ముడు ఉన్నాడు కానీ నేనే అసలు తమ్ముడుగా ఫీల్ అయ్యేవాడు ఎన్నో సార్లు ఒకే ప్లేట్లో భోజనం చేశాం అన్నం ముద్దులు కలిపెట్టేవాళ్ళు ఏ తినబ టైం తక్కువదిరా అని అనేవా ఎక్కడ ఏ ఊరిలో ఉన్నా ఏ లాడ్జీలో ఉన్నా పక్క పక్క రూములే మళ్ళీ ప్రొడ్యూసర్ని మొత్తుకునేవాళ్ళు మీరిద్దరు ఒకటే రూంలో ఉంటారు కదా అయితే ఆయన నీ రూమ్లో ఉంటాడో లేక నువ్వు ఆయన రూమ్లో ఉంటావు మాకెందుకండి నష్టం చేస్తారు ఒక రూమ్ డబ్బులు వేస్టు అని అనేవాళ్ళు అది అదే ఇది ఇదే అని చెప్పేవాళ్ళం అట్లా ఎన్నో సందర్భాలు ఎన్నో సందర్భాలు మాటలకు అంద సందర్భం నా కనుక కోట ఆత్మకు శాంతి చేకూరాలి నా కుటుంబానికి ఆత్మశాంతి కలగాలి నా కోటలో నేను బాటన్న మనవల్లు ఇద్దరు